జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ముఖ్యంగా వాస్తు గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక, వాస్తు గురించి చెప్తే ఒక పెద్ద సముద్రం అది. ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క వాస్తు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క సమస్య ఉంటుంది. అయితే ఇంట్లో ఎవరైనా కాలం చేసి ఉన్నారా? ఎవరింట్లో అయినా ప్రతి ఒక్కరికి ఇది ఒక పెద్ద అనుమానం, ఇది ఒక పెద్ద సందేహం, ఇది ఒక పెద్ద సమస్య. ఇంట్లో ఎవరైనా కాలం చేసి ఉన్నారా? ఆ కాలం చేసిన తర్వాత ఇల్లు ఎన్ని రోజులు మూసేయాలి? దాని ద్వారా మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వారి వస్తువులు ఉండొచ్చా అనే దానికి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆందోళన. అయితే ఇంట్లో ఎవరైనా సరే, చిన్న అయినా పెద్ద అయినా ఏ రిలేషన్ ఉన్నా సరే, ఇంట్లో ఎవరైనా కాలం చేశారంటే ఆ ఇంటిని 3 నెలలు మూసేయాలని చెప్తారు. అవసరం లేదు. ఆ ఇంటిని ఒక 3 రోజులు మూస్తే సరిపోతుంది. ఆ 3 రోజులు కూడా మీరు ఎందుకు మూసేయాలంటే, దేవస్థానం దగ్గర ఎక్కడైనా మీకు సమీపం, మీకు అనుకున్నటువంటి దగ్గర నిద్ర చేయాలి. సాయంత్రం వెళ్ళి నిద్ర చేయాలి, పొద్దున్న ఇంటికి రావాలి, ఇలా కాదు. 3 రోజులు దైవానురాగంలో, దైవ అనుగ్రహంలో, ఆ దైవుని చింతనే, అక్కడ చెంతనే, ఆ ఒక మందిరాల్లోనే, ఆలయాల్లోనే ఉండి అక్కడ వారి స్వామివారి సేవలను ఉంటూ నిద్ర చేయాలి అక్కడే. ఇది 3 రోజులు పాటించాలి. అప్పుడు ఆ ఒక మరణించినటువంటి ఆత్మ అనేది తృప్తి పడుతూ ఉంటుంది. అక్కడ దేవుని దగ్గర మనం చేసేటువంటి ప్రార్థన కావచ్చు, ప్రేయర్ కావచ్చు, ఆరాధన కావచ్చు, మనం కోరినట్టు కోరిక కావచ్చు, ఇవన్నీ కూడా మంచి జరగడానికి ప్రక్రియ. అందుకని దేవుని వద్దకు మనం వెళ్ళటం ద్వారా చనిపోయినటువంటి ఆ ఒక ఆత్మ కూడా అక్కడ స్వర్గలోకానికి వెళ్ళేటువంటి మార్గం కనపడుతుంది. కాబట్టి ఆ దేవునికి వేడుకోవాలి, ఇలా జరిగింది నాయన, ఇలా జరిగిందమ్మా, కాబట్టి ఆ ఒక వారికి స్వర్గలోకం దర్శనం కావాలి అని చెప్పి మనం వేడుకుంటే అప్పుడు వారు స్వర్గలోకానికి వెళ్ళేదానికి మనం ఆశ్రవుతాం. అప్పుడు ఇంటికి పాజిటివ్ అవుతుంది. లేదు అంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఉంటుంది. అలానే అశాంతి, ప్రశాంతంగా ఉండకపోవటం, ఇవన్నీ ఉంటాయి. వీరందరూ కూడా ఏం చేయాలంటే, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి అంటే, దీనికి ఒక పెద్ద పరిహారం ఉంది, చిన్నగానే ఉంటుంది. ఈ పరిహారం ఏంటంటే, సంవత్సరం లోపు అయినా సరే ఈ యొక్క మృత్యుంజయ హోమం ఒకటి చేయించుకోవాలి. డబ్బు లేదా, మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, ఏం పర్వాలా, 1 కిలో నువ్వులు, 1 కిలో గోధుమలు, 1 కిలో పచ్చపెసలు, 1 కిలో నల్లగా ఉండేటువంటి మినప గుళ్ళు కావాలి. మినప గుళ్ళు నల్లగా ఉంటాయి, పొట్టుతో ఉన్నటువంటి గుళ్ళు. ఆ గుళ్ళు 1 కిలో, సజ్జలు 1 కిలో, జొన్నలు 1 కిలో, ఇవన్నీ కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకోండి. మొత్తం కలగలుపుకొని ఒక చిన్న ఏదైనా పరుచుకోండి, ఒక క్లాత్ ఏదైనా కింద మీకు ఇంట్లో హాల్లో పరుచుకొని కూర్చొని మీకు మీరే ఎవరైతే ఆత్మ శాంతించాలనుకుంటారో వారి పేరు చెప్పి, మేమేమైనా తప్పులు చేస్తుంటే క్షమించండి, మాకు పూర్వీక శాపాలు పూర్వీక దోషాలు అన్నీ పోవాలి, మాకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటున్నాయి, వాస్తు ప్రకారంగా బాగలేదు, ఇంట్లో ప్రశాంతత లేదు, ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనుకొని అది మీరు గుప్పిళ్ళతో తీసుకొని మీకు మీరే అభిషేకం చేసుకోండి. అందరూ చేసుకోవచ్చు. మీకు మీరే అభిషేకం చేసుకొని ఆ తనంతరము అవన్నీ పోగు చేసుకొని ఒక కవర్లో పోసుకొని అవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా దూరంగా ఉండేటువంటి పొదలుగా ఉన్న చెట్లలో కానీ, ఎక్కడైనా దూరంగా ఉండి పారేటువంటి నీటిలో కానీ వేసేయాలి. అయితే మనం కూర్చొని ఆ ఒక అభిషేకం చేసుకునే బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు కూడా తీసేయాల్సిందే. ఆ కింద పరిచింది ఉంది కదా, అవి కూడా తీసేయాల్సిందే. అందుకని చేసేటప్పుడు పాతవి చేసుకుని వెళ్ళండి. దాని ద్వారా మీకు పూర్వీక శాపం, పూర్వీక దోషం తొలగిపోయేసి పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, అశాంతి ప్రశాంతత లేని వారికి ప్రశాంతత ఉండదు, ఆర్థిక ఇబ్బందులు వారికి ఆర్థిక ఇబ్బందులు తీరతాయి, ఆరోగ్యం బాగాలేని వారికి బాగుంటుంది, ఆందోళన ఉన్న వారికి తగ్గిపోతుంది, నిద్ర పట్టలేని వారికి నిద్రపడుతుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఈ క్రియ చేయండి. మరొకటి, 5 వారాలు ఇదే సమస్య ఉన్న వారికి 5 వారాలు హనుమాన్ మందిరంలో శనివారం రోజున సాయం సంధ్య వేళలో 5 ఒత్తులేసి దీపారాధన చేయండి, ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో. ఇదొకటి. ఇకపోతే ఈ యొక్క ప్రక్రియ శనివారం రోజున ఉదయం సమయంలో చేస్తే మంచిది. ఆ రోజు ఏ తిథి ఉంది, ఏ నక్షత్రం ఉంది అవసరం లేదు, శనివారం అయితే చాలు. ఉదయం సమయంలో ఈ యొక్క ప్రక్రియ చేయండి. ఇలానే ఉంది సమస్యలు, ఇంకా అవ్వట్లేదు మీకు అంటే గనక మీరు ఎక్కడైనా సరే ఒక 5 రోజులు దేవస్థానంలో నిద్ర ఆచరించి రండి. దీని ద్వారా మీకు ఇంట్లో ఉన్నటువంటి ప్రశాంతత, అశాంతి లేకపోవటం, ఆందోళన, చికాకులు చిరాకులు, గొడవలు ఆడుకోవటం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఉంటుంది. మరొకటి, ఆవు పంచకము, అలానే మీకు పసుపు, అలానే తవనపాకు పేస్టు, పన్నీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని ఇంట్లో చల్లండి. ఇవన్నీ ఇంట్లో చల్లడం వల్ల మీకు ప్రశాంతత ఏర్పడుతుంది. మీరు తినే వంటలో ఇంగు వాడండి. దీని ద్వారా ఇంట్లో ఉన్నటువంటి ప్రశాంతత ఏదైతే కోల్పోయారో వారందరూ కూడా మళ్ళీ తిరిగి వస్తుంది. ఇంట్లో ఇంగువ పెట్టుకోండి ఎప్పుడును. ఇంగువ ఇంట్లో ఉండాలి, చున్నం ఇంట్లో ఉండాలి. ఏదైనా సరే చున్నం ఇంగువ ఇంట్లో పెట్టుకోండి. అవసరమైనప్పుడు రెండు కూడా వాడుకోండి, మీకు మంచి జరుగుతుంది. మరొకటి, ఇంట్లో ఇలాంటి అశాంతి జరిగినప్పుడు ఖచ్చితంగా ఇంటికి పెయింట్ వేయించండి. అట్లీస్ట్ ముందున్నటువంటి సింహద్వారం పక్కన ఉన్నటువంటి వాకిలికైనా, గుమ్మానికైనా, వాలుకైనా కనీసం చున్నం వేయించండి, మీకు మంచి జరుగుతుంది. ఇలాంటి చేయడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. సాంబ్రాణి గుగ్గిలం రెండు పౌడర్ చేసుకొని సాయం సంధ్య వేళలో బిర్యానీ ఆకు చిన్న చిన్న పీసులు చేసి, అలానే దాల్చిన చెక్క పౌడర్, ఇవి రెండు కూడా టీ స్పూన్ టీ స్పూన్ సుమారుగా ఆ పౌడర్ కలుపుకుని దాంట్లో వేసుకొని హారతి పొగ వేయడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి అశాంతి వెళ్ళిపోతుంది. వేరే ఏదైనా చెడు దృష్టి ఉన్నా, దెయ్యాల భూతాలు లాంటివి ఉన్నా, చెడు దిష్టి, నరదిష్టి ఏది ఉన్నా కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది సాయం సంధి వేళలో 6 తర్వాత 8 లోపు ఎప్పుడైనా సరే ఇంట్లో పొగ వేయండి. ఖచ్చితంగా మంగళవారం, శనివారం, శుక్రవారం అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి సమస్యలు, ఇంట్లో ఉన్నటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవడం అన్నీ తీరిపోతాయి. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.